హలో ఆల్, నమస్తే, welcome to Kittu vlogs. ఇవాళ మనము కోటి ఒక్కలింగాల టెంపుల్కి వెళ్ళిపోదామండి. అది రీసెంట్గానే ప్రతిష్ట అయింది. ఇది ఎంట్రన్స్. మీరు ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉంటే వీడియో చూడండి. ఇదంతా ఎంట్రన్స్ అండి. ఇలా ఎంట్రీ వెళ్ళి వెళ్తూ ఉంటే మనకి ఇలా మిరప చెట్లు, మిరప తోటలు, మిరపకాయలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో ఇది వేమవరంలోని ఫిరంగిపురము మండలము, గుంటూరు జిల్లాలో ఉందండి. ఇదంతా ఎంట్రన్స్. చాలా పెద్ద గుడి ఇది, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. సో ప్రస్తుతానికైతే మనకి ప్రతిష్ట అయితే జరగటం అనేది అయిపోయింది. సో ప్రస్తుతానికి పూజలు జరుగుతూ ఉన్నాయి. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. సో ఇదంతా టెంపుల్ ఆవరణ. ఇదంతా ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇదే మెయిన్. ఇప్పుడు కోటి ఒక్క లింగాల టెంపుల్కి వచ్చేసామండి. సో ఇది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. ఎవరన్నా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే కనుక కమెంట్ చేయండి. ఇదంతా ఓవర్ వ్యూ. గుడి టైమింగ్స్ అయితే మనకి 8 వరకు ఓపెన్ ఉంటుంది. ఇదే అండి మెయిన్ శివలింగం. ఇంత పెద్ద శివలింగం నాకు తెలిసి మీరు ఎక్కడ చూసి ఉండరు. ఆ కోటి శివలింగాలు అన్నారు కదా, ఆ కోటి శివలింగాలు ఇవేనండి. చూడండి శివలింగాలు ఇవన్నీ, ఇవే ఆ కోటి శివలింగాలు. నాకైతే భలే నచ్చేసిందండి. మీలో ఎవరైనా చూసుంటే కనుక కమెంట్ చేయండి. అవన్నీ శివలింగాలే, చిన్న చిన్నవి. ఇవి మొత్తం కోటి ఒక్క శివలింగాలు టెంపుల్ ఇది.
హర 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 మహాదేవ, హర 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 మహాదేవ, హర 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 మహాదేవ, హర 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 మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ.
పంతులు గారి గుడి గురించి కొంచెం విశిష్టత చెప్తారా? ఈ కోటి ఒక్క లింగాల టెంపుల్.
శ్రీ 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 కోటిలింగాల మహాపుణ్యక్షేత్రం, వేమవరం గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, భారతదేశం. ఈ వేమవరంలో యాదృచ్ఛికంగా ఈ స్థలం ఏర్పాటు చేసుకోవటం, అలాగే నిర్మాణం మొదలెట్టిన దగ్గర నుంచి ఎటువంటి ఆటంకం లేకుండా ఈ స్థల ప్రభావం వల్ల బ్రహ్మాండంగా సాగింది. కోటి ఒక్క శివలింగాల్ని ప్రతిష్ఠించడం జరిగింది. భక్తులందరూ కోటి ఒక్క శివలింగాల్ని దర్శనం చేసుకొని, ప్రదక్షిణ చేసుకొని, అలాగా వెళుతూ ఒక క్రమంలో వెంకటేశ్వర స్వామి దర్శనం, అలాగే దశసహస్రలింగాల దర్శనం, అలాగే 108 శ్రీచక్రాలతో కూడిన మందిరంలో భక్తులు వారి స్వహస్తాలతో అభిషేకం చేసుకునే ఒక మందిరం, అలాగే మరకత లింగం ఏర్పాటు చేశాం. భక్తులు అభిషేకం వారి స్వహస్తాలతో వారే చేసుకొని ఆ పరమేశ్వరుడి కృపకి పాత్రలు కలిగినట్టు ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఈ బృహత్తర కార్యక్రమం గుంటూరు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు స్వామి జ్ఞానప్రసన్నగిరి గారి ఆధ్వర్యంలో అమ్మా ట్రస్ట్ సేవకులందరూ భక్తులు సహాయ సహకారాలతో ఈ నిర్మాణం చేపట్టాం. 5 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో ఈ నిర్మాణం చాలా వరకు కొలిక్కి తీసుకురావడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి భక్తులకి ఆ పరమేశ్వరుడి కృపాకటాక్షాలు అందించే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన కార్యక్రమం ఇంకా ముందు ముందు ఉంది. ఇంకా నిర్మాణ పనులు కొద్దిగా సాగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు భక్తుల సందర్శనార్థం 14వ శతాబ్దం నాటి బ్రహ్మసూత్రం కలిగిన మహాలింగం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 4వ శతాబ్దం నాటి నంది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మహాగణపతి, మహాకాళి విగ్రహాన్ని కూడా దేవతామూర్తులను ప్రతిష్ఠించి భక్తులకు దీపధూప నైవేద్యాలు అలాగే ఆది పూజలు అందుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులందరూ ఈ కోటిలింగ దర్శనం చేసుకొని వెళ్ళే క్రమంలో భవిష్యత్తులో ఒక కార్యక్రమం అనుకుంటున్నాం. అది ఇంకా ధనపరంగా కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా వెనకబడి ఉండటంతో కొద్దిగా ఆగింది. పాతాళంలో 30 అడుగుల కాళికా అమ్మవారి విగ్రహం కాగడాల వెలుతురులో భక్తులు దర్శనం చేసుకోవాలనే ఆలోచనతో ఆ అమ్మవారి మాకు ఆలోచన ఇవ్వటం, ఆ సంకల్పం మేరకు అడుగులు వేద్దామని అనుకుంటున్నాం. అమ్మవారి విగ్రహం అయితే తయారవుతుంది. దాని తాలూకు కన్స్ట్రక్షన్ ఇంకా చాలా ఆర్థికంగా వెనకబడి ఉన్నాం కాబట్టి దాని దిశగా ఇంకా పనులు మొదలు పెట్టలేదు. అది భక్తులు సహాయక సహకారాలు ఉంటే అది కూడా భక్తులకి బ్రహ్మాండమైన పూజలు చేసి వాళ్ళ కృపా కటాక్షాలు పొందే విధంగా, కాళికా అమ్మవారి దీవెనలు ఉండే విధంగా అందించగలమని ఆశిస్తున్నాం. ఈ గుడిలో చాలా వరకు మహాత్ములు వాళ్ళని తీసుకురావడం జరిగింది. అలాగే వారి దివ్యమైన కటాక్షలు భక్తులకు ఇవ్వడం జరిగింది. కానీ విగ్రహ ప్రతిష్టలన్నీ ఈ కుర్రోడు, ఈ గ్రామం వాస్తవుడు వీరారెడ్డి, మానసికంగా కొద్దిగా ఎదుగుదల లేదు కానీ ఒక్క మాట కూడా మాట్లాడు, జపం చేసుకున్నట్టే అలా ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు. మనం అడిగితే నీళ్లు తీసుకుంటాడు, మనం పెడితే తింటాడు. ఇలాంటి వాళ్ళు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు స్వరూపమే. దేవుడు ఎక్కడో లేడు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. అలాగే మా అమ్మ ట్రస్ట్లో ఉన్న మానసిక వికలాంగుల చేత ఈ ప్రతిష్టలన్నీ చేయించాం. దానితో పాటు ఇక్కడ 108 స్తంభాలతో కూడిన మహామండపంతో కూడిన మెయిన్ టెంపుల్ ఇది. ఇది 3.5 ఎకరాల్లో పానిపట్టం ఆకారంలో కోటి ఒక్క శివలింగం పెట్టడం జరిగింది. అది శివలింగం బ్రహ్మసూత్రం కలిగి నాలుగు వైపుల నామాలు, 2 సర్పాలు, త్రిశూలం ఉంటుంది. ఈ 101 అడుగుల ఎత్తుగల మహాలింగం. అలాగే నంది 49 అడుగులు ఎత్తు, 50 అడుగులు బారు, 25 అడుగులు వెడల్పుతో ఆ మహానంది ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు మంచిగా ఈ వీక్షించి ఆ పరమేశ్వరుడి కృపాకటాక్షాలు పొందగలరని ఆశిస్తున్నాం.